పదిహేను చదువుకున్నాం. ఒకటి చదివి సహాయపరచండి నాన్న. దినవృత్తాంతాల గ్రంథం రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు పదిహేను చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తన చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి వారి ప్రార్థన నేను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. ఈ స్థలమందును చేయబడిన ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును. ఆ చూడండి, ఆయన ఆలకించేవాడు. పేదరాల ప్రార్థన ఆలకించేవాడు, ఎదవరాల ప్రార్థన ఆలకించేవారు. దిక్కులేని ప్రజలు దేవుని పట్ల ఆయన సిద్ధపరిచిన వారు, ఎవరు లేని వారి పట్ల కూడా దేవుడు ఆలకించేవాడంట. అబ్బా తండ్రి అని మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించేవాడు. ఆలకించి మనకేమిస్తానన్నాడు? ఉత్తరం ఇస్తానన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆలకించి ఏం చేస్తాడయ్యా అంటే మనకి న్యాయం చేసేవాడు కాబట్టి ఆయన ఆలకించుతాడు. ఎవరైనా అమ్మా నా బాధ ఆలకించేవారు ఉన్నారా, నన్ను పట్టించుకునేవారు ఉన్నారా, నా బాధ ఆలకించేవారు ఉన్నారా అంటే ఎవరు ఆలకించేవారు లేరు ఈ లోకం మీద. తల్లి మరిచినా, తండ్రి విడిచినా, బంధువులు విడిచినా, రక్త సంబంధులు విడిచినా ఎవరు ఆలకించేవారు లేరు. కానీ ఆయన ఆలకిస్తాను. హల్లెలూయా. ఆయన ఆలకిస్తానన్న దేవుడు నిన్ను నన్ను మర్చిపోయేవాడు కానీ కాదు. హల్లెలూయా. ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావో ఆయన ఆలకించడానికి రెడీగా ఉండాడు. ఆయన నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన ఆలకించి నీకు జవాబియటానికి ఆయన రెడీగా ఉన్నాడు. అందుకని అక్కడ అంటాడు యెషయా రాసిన గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం చూడండి. మొదలుగా యెషయా గ్రంథము మొదలుగా చదువు. రక్షింపరేర ఉన్నట్లు యెహోవా హస్తము కొరసగాలేదు, వినరేరా ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదంట. దేవుడికి స్తోత్రం. ఎందుకయ్యా అంటే రక్షించడానికే ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు, మనం పాపం ఉన్నవారు. ఆయనలో ఏ పాపము లేదు కాబట్టి ఆయన సమస్తమును కూడా రక్షించడానికే వచ్చాడు.
ఎతికి రక్షించడానికే వచ్చి ఎక్కడ తొట్టిల్లిపోతున్నామా, ఎక్కడ లోకంలో పాపంలో శాపంలో ఊబిలో కొట్టుమిట్టులాడుతున్నామా, మన స్థితిగతులు ఆయనకే తెలుసు. కాబట్టి మన యొక్క ఆయన రక్షిస్తానికి నేను వచ్చాను. అందుకనే అక్కడ రక్షించలేరు, నా చెయ్యి కొరసు కాలేదు, వినలేరు నా చెవులు మందము కాలేదు. ఆ తర్వాత అంటున్నాడు చూడు, మీ దోషములను ఆ చూడండి, మన దోషములు పెట్టుకొని ప్రభువా ప్రభువా అంటే ప్రార్థన ఆలకించడండి. నేను పైన పటారం లోపటారంగా ఉంటే పైకేమన్నా పావురులాగా ఉంటున్నావు, లోపల మహాక్రోధంతో ఉంటున్నావు. ఎందుకయ్యా అంటే దేవుడు నీ వేష వేషనైనా క్షమిస్తాను కానీ వేషధారణ నేను క్షమించనని వాక్యం చెబుతుంది. కారణం ఏంటయ్యా అంటే మనం ఇదంతా ఎవరి కోసం? పరలోక రాజ్యానికి వెళ్ళటానికి ఆయన మన తపన పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో నరకానికి వెళ్ళే వాళ్ళు ఒక పక్క కనపడుతున్నారు, పరలోకానికి వెళ్ళే వాళ్ళు మరొక పక్క కనపడుతున్నారు. ఏంటయ్యా అంటే లోకస్తులు ఏమి దీంట్లో రక్షణ ఉందో లేదో తెలియనే తెలియట్లా. కారణం ఏంటంటే చూద్దాం, ఇక్కడ నలభై నూట నలభై ఐదో కీర్తన ఉన్నానా మొదటి కాడి నుంచి. ఆ నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యమును సన్నతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహత్తము కలిగిన వాడు, ఆయన అధిక స్తోత్రములు నొందదగిన వాడు. ఆ ఆ ఒక తరము వారు మరొక తరము వారికి ఆ ఆ ఆ తెలియజేదురు. ఆ ఆ ధ్యానించుదును. చాలండి. ఎందుకయ్యా అంటే మనం ధ్యానించేది ఎవరికట్ట? భూమి ఆకాశములు సృజించిన దేవునికి నువ్వు ధ్యానిస్తున్నావు. ఆయన ఆకాశం నా సింహాసనం అన్నాడు, భూమి నా పాదపీఠం అన్నాడు. భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవంటున్నాడు. ఏంటయ్యా అంటే ఆయన వాక్యం మీద ఎంతమంది కనుదృష్టి ఉందో, ఆయన వాక్యం అంట మనకి పాల లాంటిదంట. హల్లెలూయా. ఆయన వాక్యం అంట మనకి పాల లాంటిదంట, ఆహారం లాంటిదంట. నేను జీవాహారాన్ని జీవజలాన్ని అని మాట్లాడుతున్నాడు. కారణం ఏంటయ్యా అంటే ఆయన వాక్యం మనల్ని బతికించింది. నూట పంతొమ్మిదో కీర్తన యాభై అధ్యాయులు అంటున్నాడు. చూడండి ఆ మాట.
కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో యాభై వచనం. కారణం ఏంటయ్యా అంటే ఆయన వాక్యమే. ఈ లోకంలో అంతస్తులు అక్కడికి రావు, మేడలు అక్కడికి రావు, మితిలు ఎక్కడికి రావు, ఆయన వాక్యమే. ఆ ఆ చూడండి, మనకు నెమ్మది ఎక్కడ దొరికిద్దంట? మనకు నెమ్మది ఎక్కడ దొరికిద్ది? హాస్పిటల్లో దొరికిద్దా? ఏ ఇంట్లో దొరికిద్ది మనకు నెమ్మది? దేవుని సన్నిధిలో మనకి నెమ్మది దొరికిద్ది. అయ్యా, లోకమంతా నేను సంచారం చేస్తూ వచ్చాను అయ్యా, ఎక్కడికి వెళ్ళినా సంతోషము ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, జగమంతా ఎతికాను జనులందరి నడిగాను, జగమంతా వెతికాను జనులందరి నడిగాను, చివరికి అది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగానా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. హల్లెలూయా. ఆయన పిల్లలకు ఆయన ఎప్పుడు కూడా చింత లేకుండా చేస్తూ ఉంటాడు. ఎందుకయ్యా అంటే నువ్వు ఆయన వద్దకు వస్తే. చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది. కాబట్టి దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆ ఆ మనుషులారా, మీ హృదయమును పరిశుద్ధపరచుకొనండి. ఆ వ్యాకుల పడండి, దుఃఖపడండి, వేడవండి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందం చింతకును మార్చుకునుడి. ప్రభువు దృష్టికి మీరు చాలు నాన్న. ఎందుకయ్యా అంటే ఏమన్నాడు? మనం ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చించబడతామంట పరలోక రాజ్యంలో. ఇక్కడ భూమి మీద అమ్మో చాలా ఖరీదు గల చీర కట్టుకొచ్చుకున్నామమ్మా, చాలా పెద్ద పెద్ద మేడ కట్టుకున్నామమ్మా, ఎన్ని కట్టుకున్నా ఏం చేసినా మన హృదయాంతరంగం తేటగా చూసి దేవుడికి భయపడాలి. హల్లెలూయా. యిర్మీయా రాసిన గ్రంథము పదిహేడో అధ్యాయం తొమ్మిది వచనం. హల్లెలూయా.